మిత్రులకు నమస్తే, నేను మీ చారి Akshara Media స్వాగతం. మిత్రులారా, అంటే ఈరోజు గడిస్తే రేపటి నుంచి జనవరి ఫస్ట్ అని భాగ్యనగరంలో పోలీసుల ఆంక్షలు, పబ్బులు, క్లబ్బులు, బార్లకు అనుమతులు, వాళ్ళకు కూడా కొన్ని హెచ్చరికలు, ఇవన్నీ చకచక జరిగిపోతున్న యూత్ అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ని ఎంజాయ్ చేసేసి జనవరికి మెలకుతో ఉండి స్వాగతం పలకాలని ఉవ్విళ్ళూరిపోతుంది. సంతోషం. అమ్మ ఎవరికైనా అమ్మాయి, నేను చేసుకోవద్దంటే లేదు, ఎందుకంటే ఇటీవల సోషల్ మీడియాలో మన పండుగ ఉగాది జనవరి ఫస్ట్ ఏందిరా అన్నట్టు ఎదుటి మన మనసుని కెలికే విధంగా పోస్టులు పెడుతున్నారు. అలా కూడా చెప్పను నేను, ఎందుకంటే చేసుకోండి జనవరి ఫస్ట్, ఎందుకు అమ్మ ఎవరికైనా అమ్మే, అది ఆంగ్ల నూతన సంవత్సరం అనేది గుర్తుపెట్టుకోండి. మీరు శుభాకాంక్షలు చెప్పుకున్న ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పుకోండి. ఎందుకంటే మన అసలైన సంవత్సరం ఉగాది, ఉగాది కాదు యుగానికే ఆది అది. అలాంటి ఉగాది చాలా పవిత్రమైంది, షడ్రుచుల సమ్మేళనం. కాబట్టి ఆ ఉగాదిని మాత్రం మర్చిపోకండి. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని స్వాగతం పలికేందుకు థర్టీ ఫస్ట్ నైట్ అంతా మీరు మెలకుతో ఉండండి, హడావుడి చేయండి. కానీ ఒక్క విషయం ఆలోచించండి, ఉగాది రోజు ఏమైనా ఏంది తలంటు స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని గుళ్ళకి వెళ్ళి దండం పెట్టి షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి తింటాం తప్ప ఎవరైనా మందు తాగుతారా అని ఒక్కటి ఆలోచించండి అయ్యా. మీరు మందు పూర్తిగా తాగేసి మీ అమ్మకో మీ నాన్నకో స్వాగతం పలుకుతారా? కానీ ఆంగ్ల నూతన సంవత్సరానికి మనం ఫుల్లుగా తాగేసి మంచి మత్తులో జోష్ మీద హ్యాపీ న్యూ ఇయర్ అంటూ కేకలు పెడుతున్నాం. అంటే అర్థమైంది, తల్లి ఎవరికి, అమ్మ ఎవరికైనా అమ్మే. ఆంగ్ల సంవత్సరం వాళ్ళకమ్మ, ఉగాది మనకమ్మ. అంటే వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు తాగి స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి మన మనమే పలుకుతూ ఉంటాం, మన సంస్కృతి మనం మర్చిపోవటం కదా. ఒక్కసారి ఆలోచించండి. అయినా ఎక్కడైనా పోలీసులు ఆంక్షలు పెడతారా? ఫ్లైఓవర్లు బంద్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్లు, ర్యాష్ డ్రైవ్లు ఉంటే పట్టుకోవటాలు, శిక్షించటాలు ఉగాది నాడు జరుగుతాయి. మరి ఆంగ్ల సంవత్సరాలు ఏం జరుగుతున్నాయి అంటే వాళ్ళ సంస్కృతి అలా ఉంది. అలాగని మనల్ని మనం మర్చి వాళ్ళలాగా బిహేవ్ చేయటం సరైనది కాదు కదా. వాళ్ళ దేశాలకు వెళ్ళినప్పుడు ఆ పని చేయండి, కానీ మన దేశంలో ఉంటూ, మన దగ్గర ఉంటూ, మన గాలి పీలుస్తూ, మన ఆహారాన్ని భుజిస్తూ, మన అమ్మ పెట్టే ప్రేమను ఆస్వాదిస్తూ పక్క తల్లిని గౌరవించొద్దంటే అమ్మ ఎవరికైనా అమ్మేని, తల్లి ఎవరికైనా తల్లి అని అందరి తల్లుని గౌరవించే విశాల హృదయం హిందూ ఉంది, భారతీయుంది. అలాంటి హృదయం ఉన్న మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? ఆంగ్ల నూతన సంవత్సరాన్ని జనవరి ఫస్ట్ని కొత్త సంవత్సరం పేరుతోటి ఇంత హంగామా చేస్తున్నామే. తప్పులేదు, మీకు మీకు నచ్చింది చేసుకోండి, కానీ మన అమ్మని మర్చిపోయి ఇంకొక అమ్మని ఆరాధించడం అనేది ఎక్కడ కూడా సంస్కృతి కాదండి. అమ్మ ఎవరికైనా అమ్మే కదా, ఆ అమ్మని గౌరవిస్తుండ్రు కదా, అంతకంటే ఎక్కువ మన అమ్మని మనం గౌరవించుకోవాలి. అంటే ఉగాది మన తల్లి, ఉగాది మన సంవత్సరాది. ఆ ఉగాదిని మనం చేసుకోగలిగితే ఇంక మన కర్మ ఏంటంటే చివరికి హిందువులకు అత్యంత పెద్ద ధార్మిక సంస్థ అయిన టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో శ్రీవారి ఆలయాన్ని కూడా ఈరోజు రాత్రి జనవరి ఫస్ట్ అంటే ప్రత్యేకంగా అలంకరణ చేస్తుంది. అక్కడికి వచ్చి అంటే వాళ్ళని మనం ఆచర పాటిస్తుంది, ఎందుకంటే అందరూ అన్ని రకాల వాళ్ళు మన దగ్గర ఉంటారు కాబట్టి అందరినీ గౌరవిస్తున్నాం. మనం అలాగే గౌరవిద్దాం. కానీ తాగి తిని ఒక్కటి ఆలోచించండి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనవరికి స్వాగతం పలకాలని మీరు పబ్బుకో క్లబ్కో పోతారు, మధ్య మధ్యలో మునిగిపోతారు. తిరిగి వచ్చేటప్పుడు మీ బైక్ల మీద కార్ల మీద రై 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 అంటూ వచ్చేసేసి ఎక్కడో ఒకడ బ్యాలెన్స్ అవుట్ అయ్యి గుద్దేసిస్తే కాలేది ఏంటిది? ఎవరిది? మన అమ్మ కడుపు. అంటే మన అమ్మ కడుపు కోత గురించే ఉత్సవాలు మనం జరుపుకోవాలా? ఆలోచించండి, జరుపుకుందాం. ఎంతవరకు ఎదుటి తల్లిని గౌరవించాలనే సంస్కృతి, సంప్రదాయం, సభ్యత మనకుంది కాబట్టి ఆ కోణంలో ఆ రేంజ్లో అందులోనే మనం జరుపుకుందాం. కానీ మనల్ని మనల్ని మర్చిపోయి పూర్తిగా తాగేసేసి బైక్ల మీద రయ్యి రయ్యి అని పోతున్నాం, కార్ల మీద పోతున్నాం, గుద్దేసి యాక్సిడెంట్ చేసేసి కాలో చెయ్యకపోతే మళ్ళీ హాస్పిటల్ పాలై ప్రాణం పోతే మన అమ్మ నాన్నలకు కడుపు కోత మిగిల్చి ఇంతటి ఇది ఇదొక వికృతంగా కనిపిస్తుందా మీకు? లేదు. ఒకసారి ఉగాదిని ఊహించుకోండి, దీన్ని ఊహించుకోండి. ఉగాది ఎట్లుంటుంది, ఈ రోజు ఎట్లుంటుంది? ఇది ఒక వికృత గెళ్ళకి మీకు కనిపిస్తలేదా? ఒక రాక్షస ఆనందం మనదంతా. ఫుల్లుగా తాగి స్వాగతాలు పలకడం ఏంటి? మనం పలుకుతాం అట్లా. ఓ సభ్యత, ఓ సంస్కారం స్వాగతం పలికేటప్పుడు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నామంటే ఎంత వికృతంగా పలుకుతున్నాం ఊహించుకోండి ఒకసారి. కాబట్టి ఇలాంటి ఏది తిని తాగి ఊగుతూ ఒక సంవత్సరానికి మనం స్వాగతం పలుకుతున్నామంటే అది మనలో ఉన్న సంప్రదాయాన్ని, మనలో ఉన్న సంస్కృతి, మనలో ఉన్న మంచితనాన్ని ఈ ఆంగ్ల నూతన సంవత్సరం పేరుతో జరిగే ఏ వేడుకల్లో ఈవెంట్స్ దెబ్బతీస్తున్నాయి అని ఒక్కసారి గుర్తుంచుకోండి. మీరు తప్పుగా చెప్తున్నా, నేను వ్యతిరేకించడం లేదు. అమ్మ ఎవరికైనా అమ్మే, గౌరవిద్దాము, జరుపుకుందాము. కానీ మనకు నచ్చినట్టు మనం మనం మన అమ్మకైతే ఎలాగా స్వాగతం పలుకుతాము, తలంటి స్నానం అలాగే జనవరి ఫస్ట్ నుండి స్వాగతం పలకండి, గుళ్ళకి వెళ్ళండి. కానీ జనవరి ఫస్ట్కు స్వాగతం పలకాలన్న పేరుతో డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి దాటేంత వరకు ఫుల్గా తాగేసేసి ఎంజాయ్ చేసేసి ఏంది రోడ్డు ప్రమాదాలకు గురైపోయి ఇలా ఇంకేదో కారణాలు చివరికి ఏమవుతుంది, పోలీసులు కూడా ఈ ఉత్సవాల మీద నిఘా పెట్టే స్థితి. అంటే ఏంది, మంచి దగ్గర పోలీసులు ఉండరు కదా, ఏదైనా చెడు జరుగుద్దేమో అని ముందస్తు జాగ్రత్తగా ఆలోచించి మన తల్లిదండ్రుల కడుపు కోత మిగలకుండా మనం యాక్సిడెంట్ చేయకుండా ఫ్లైఓవర్ మూసేస్తున్నారు, సీసీ కూడా ఎక్స్ట్రా పెట్టేస్తున్నారు, ఇలాగ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకు అంటే ఇది అనర్థాలకు దారితీసే ఒక ఉత్సవం కిందకి ఒకసారి ఊహించండి. మనం జరుపుకోబోయే జనవరి థర్టీ ఫస్ట్ నైట్ని జనవరి ఫస్ట్కు December thirty first night sorry జనవరి ఫస్ట్కు స్వాగతం పలకడం కోసం థర్టీ ఫస్ట్ని మనం చేసుకుంటుంటే అది ప్రమాద భరితమైంది, ప్రమాదాలు పొంచి ఉంటాయి అని పోలీసులు చేపడుతున్న ముందస్తు చర్యలే అందుకు కారణం. ఉగాది రోజు ఇలాంటివి చేపడతారా? ఎందుకంటే అమ్మ చల్లని మళ్ళీ దీవిస్తుంది, చల్లగా ఉండమంటుంది. ఆ చల్లగా ఉండటం కోసం మనం స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకుని గుళ్ళకి వెళ్ళి షడ్రుచులతో సమ్మ సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడి తిని అది ఆరోగ్యానికి మంచిది. కానీ మనం థర్టీ ఫస్ట్ చేసే తినేది కానీ తాగేది కానీ ఆరోగ్యానికి ఎంత మంచిది అంటే అది ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, ఆర్థికంగా భారీగా మీద పడుతుంది, ఆర్థిక భారం పడుతుంది. అయినా అప్పులో సప్పులో చేసి మనం జనవరి థర్టీ ఫస్ట్కు స్వాగతం పలకడం, జనవరి థర్టీ ఫస్ట్ నైట్ అర్ధరాత్రి వరకు కూడా మనం చేస్తుంది మన సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిందేనా? ఎవరికైనా మనం తిని తాగి స్వాగతం పలుకుతామా? అలా స్వాగతం పలుకుతున్నాం అంటే అది మన మనకు సంబంధించింది కాదు, అయినా వాళ్ళని గౌరవిస్తున్నాం కాబట్టి ఆ గౌరవంగా చేసుకుంటాం అనుకుంటే మన పరిధిలో మన శక్తి మేరకు చేయాలి తప్ప. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ పోస్టులు పెట్టేవాళ్ళు సోషల్ మీడియాలో ఇది మన పండగ కాదు అని ఏదో ఎదుటి వ్యక్తిని కించపరిచి మన గుండెల్లో కూర్చే విధంగా కొన్ని పరుష పదాలతో పోస్టులు పెడుతున్నారు. అయ్యా ఒక్కసారి అవి మీరు కూడా ఆలోచించండి. ఈవెంట్లకు పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వం, ఏది బార్లకు పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వం, పబ్బులకు పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వం. థర్టీ ఫస్ట్ రోజు సాయంత్రం ఆరు తర్వాత అన్నింటిని మూసేయమని డిమాండ్ చేయండి, ఉద్యమాలు చేయండి, అటు మూసేయించండి. ఈ ఉత్సవాన్ని నైట్ తాగటాలు తినటాలు స్వాగతాలు ఉంటాయి, ఎవరింటే వాళ్ళు ఉంటారు. ఇష్టం ఉన్నోళ్ళు రాత్రి పన్నెండు దాటిన తర్వాత స్వాగతం పలికి మరీ కొత్త సంవత్సరానికి నిద్రపోతారు. కానీ ప్రత్యేకంగా తినండి, తాగండి, ఎగరండి, ఎంజాయ్ చేయండి తాగిన మత్తులో గుద్దుకొని చావండి, యాక్సిడెంట్ చేసి అనే కోణంలో ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి. పోలీసులు ఆ హెచ్చరికలు మళ్ళా ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, టెస్ట్ చేస్తాం, తాగిపోయే వాళ్ళకు పబ్బులు, ఈ బార్ యజమానులు ప్రత్యేక డ్రైవర్లను ఏర్పాటు చేయండి, ప్రత్యేక క్యాబులను అక్కడ పెట్టండి. ఎందుకంటే ఇవన్నీ మన సంస్కృతి ఉగాది రోజు చేయండి. ఉగాది ఎంత చల్లగా జరుగుతుంది, అమ్మ ఎప్పుడు చల్లనిదే, అమ్మాయి ఎప్పుడు మంచిదే, అమ్మాయి మన క్షేమాన్ని కాంక్షిస్తుంది. మరి థర్టీ ఫస్ట్ క్షేమాన్ని కాంక్షిస్తుందా? కాంక్షించేదైతే ఈ పోలీసులు ఇన్ని చర్యలు తీసుకోరు, పోలీసులు నిషేధాజ్ఞలు పెట్టారు. దయచేసి థర్టీ ఫస్ట్ జనవరి ఫస్ట్ కంటే ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలకాలనే ఆకాంక్షతో జనవరి థర్టీ ఫస్ట్ రాత్రిపూట మనం చేస్తుంది ఒక వికృత గిడే, మన సంస్కృతి సంప్రదాయాలు కాదు. కాబట్టి చేసుకుందాం, చేసుకోండి, చేసుకోవద్దంటాను, కానీ మనము సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా చెప్తే కదా, ఏ అమ్మ ఎవరికైనా అమ్మాయి ఆ సంవత్సరాన్ని మనం స్వాగతిద్దాం. అదేవిధంగా ఆ సంవత్సరాన్ని స్వాగతించే ముందు మనకు ఒక అమ్మ ఉంది అని, మనకు ఉగాది ఉంది, కొత్త సంవత్సరం ఉంది, దాన్ని కూడా స్వాగతించాలంటే ఏం చేయాలి, ఎంత బాగుంటుంది అని తలుచుకోండి. ఉగాదిని కూడా చేసుకోండి. దీనికంటే అంటే అమ్మ ఎవరికి అమ్మ, అందరి అమ్మల్ని మనం సమానంగా మనం కడుపున పుట్టిన తల్లిని, మనం కడుపు పెంచిన తల్లి అందరి అమ్మల కంటే ఎక్కువనే కదా, అందరి అమ్మలతో సమానమే, గౌరవిస్తాం. కానీ ఈ తల్లి కొద్దిగా ఎక్కువ కదా. కాబట్టి ఉగాదిని కూడా ఇంతకంటే గొప్పగా చేసుకుందాం. ఈ తాగి తందనాడి కాదు, సంప్రదాయబద్ధంగా, సంస్కృతిబద్ధంగా మన ధర్మానికి కట్టుబడి ఉగాదిని చేసుకుందాం. మన ధర్మంలోనే జనవరి ఫస్ట్ కూడా స్వాగతం పలుకుదాం. అది ఆలోచించండి. జనవరి థర్టీ ఫస్ట్ స్వాగతం పలకడం పేరుతో తిని తాగి తందనాడే మన జరిగిన తర్వాత యాక్సిడెంట్ చేసి ప్రాణాలు కోల్పోవద్దు. దయచేసి ఆలోచించండి. జనవరి థర్టీ ఫస్ట్ స్వాగతం పలకడం కోసం మనం చేస్తుంది నిజమైన స్వాగతమేనా, అది మన సంస్కృతి సంప్రదాయం ఉందా అని ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన తరుణం ఇది. దయచేసి ఆలోచించండి. నేను కూడా చెప్తున్నా ముందస్తుగా జనవరి థర్టీ ఫస్ట్ ఈరోజు కదా, రేపు జనవరి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా చెప్తున్నా, చెప్పుకుందాం. అదే ఆంగ్ల నూతన సంవత్సరం అనే చెప్తున్నా. మన నూతన సంవత్సరం ఉగాది రోజు అది వేరే ఉంటుంది. దయచేసి ఆలోచించండి. మనం చేస్తుంది ఏంది, మన సంస్కృతి ఏంది, మన సంప్రదాయం ఏంటి, మన అమ్మ మనకేం చెప్పింది, మనకేం నేర్పించింది, ఇదే సంస్కృతి మనకు నేర్పించిందా, తని తాగి స్వాగతాలు పలకమని చెప్పిందా? ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది.